Welcome to Mee TV News. నేను ప్రసాద్. ప్రస్తుతం మనం రేపు 19వ తారీఖు జరగబోయే బహిరంగ సభ ఏదైతే కొండారెడ్డిపల్లిలో సీఎం గారి పర్యటన ఉందో, ఇక్కడ కొందరు మనకు అడిషనల్ కలెక్టర్ గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అధికారికంగా మీరు ఆ రోజు సీఎం గారు ఎన్ని గంటలకు రాబోతున్నారు, ఏ ఏ ప్రాజెక్టులు ఓపెన్ చేయబోతున్నారు?
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ Revanth Reddy గారు ఎల్లుండి మధ్యాహ్నం 11:30-12 గంటల ప్రాంతంలో మాచారం గ్రామం అమ్రాబాద్ మండలంకి రాబోతున్నారు. సౌర గిరిజల అని మనకు ప్రోగ్రాం ఉంది. దానికి సంబంధించి చెంచు కుటుంబాలకు సుమారు ఒక 50 చెంచు కుటుంబాలకు సంబంధించి 50 ఎకరాలకు సంబంధించి వారికి వారి వారి భూములకు సంబంధించి మొత్తం ప్లాంటేషన్ కూడా చేయడం జరిగిపోయింది. ఈ పాటికి వారికి వారికి సంబంధించిన భూముల్లో మొత్తం ప్లాంటేషన్ చేసి ఇక ముందు వారు వారి భూమి ఆధారంగా వారి జీవితాలను మెరుగుపరుచుకోవడానికి వారికి ఆ రోజు వారి చేతి ద్వారా వారందరికీ కూడా వారికి స్వాధీనం చేయడం జరుగుతుంది.
ముఖ్యంగా సీఎం Revanth Reddy గారు కొండారెడ్డిపల్లి పర్యటనలో ఆ రోజు ఏ కార్యక్రమాల్లో పాల్గొంటున్నాడు? సో ఇక్కడ ఉన్న ప్రజలను కూడా కలిసే ఆలోచన ఉందా? వాళ్ళు కొన్ని అదే వాళ్ళ ఆలోచన విధానం ఎట్లా ఉండదు?
ఉదయము మాచారం గ్రామం అమ్రాబాద్ మండలంకి వస్తారు. ఆ గ్రామంలో ఇప్పుడు మనం చెప్పిన కార్యక్రమం అయిన తర్వాత ఆ గ్రామంలోనే పబ్లిక్ మీటింగ్ కూడా ఉంది. అక్కడే సుమారు 10,000 మందితో పబ్లిక్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎవరినైనా వారు అక్కడ ఉద్దేశించి మాట్లాడతారు. తదనంతరం మాత్రమే కొండారెడ్డిపల్లికి రావడం జరుగుతుంది.
సార్, సుమారుగా ఇప్పటికే ప్రభుత్వం ఏర్పడి దాదాపు 1.5 ఇయర్ అయిన సందర్భంగా 90 కోట్లు రిలీజ్ అయిన అభివృద్ధి పనుల కోసము సో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు, ఎలా ఉన్నవి అవి పర్యవేక్షణలో ఈ రోజు మీరు మొత్తం పర్యటించారు కదా, ఏ దిశలో ఉన్నాయి సార్?
అంటే వాస్తవంగా సీఎం గారి సొంత గ్రామానికి సంబంధించి నిధులకు మనకు ఎలాంటి ఇబ్బంది లేదు. గతంలో వారు పర్యటించి ఏవేవైతే వారు చేయాలని అధికారులను కలెక్టర్ గారిని ఆదేశించారో అవన్నీ కార్యక్రమాలు కూడా దాదాపు పూర్తిగా వచ్చినవి. ముఖ్యంగా రేపు వచ్చినప్పుడు ఏంటంటే రెడ్కో కంపెనీ తరఫున సుమారు 400 ఇళ్లకి ఈ గ్రామంలో మనం రూఫ్ షెడ్స్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. వారి ద్వారా మనం కంట్రోల్ కరెంట్ కూడా పవర్ తీసుకుంటున్నాము. అదొకటి ఉంది. మిగతాన్ని మనం చూస్తున్నాం. ఇప్పుడు కూడా మన గ్రామంలో అటు ఇటు చూడడం జరిగింది. నిధులకు ఎలాంటి ఇబ్బంది లేదు. తొందరలోనే వారు ఏదైతే ఆదేశాలు ఇచ్చారో వాటికి సంబంధించి పూర్తి కార్యక్రమాలు కూడా మనం పూర్తి చేసుకోవడం జరుగుతుంది.
సుమారుగా ఇప్పటికీ కొండారెడ్డిపల్లిలో ప్రతి ఇంటికి సోలార్ ప్రాజెక్ట్ అనేది నిర్మించడం జరిగింది. ఇది రాష్ట్ర ప్రభుత్వం నుంచి జరుగుతుందా లేకపోతే కేంద్ర ప్రభుత్వం నిధుల నుంచి ఏమైనా జరుగుతూ ఉందా? ఇది ఏంది సార్, ఎట్లా ఉంది దీని డెవలప్మెంట్స్? అంటే ఒకవేళ ఇది మోడల్ విలేజ్ గా తీసుకున్నప్పటికీ రాష్ట్రం మొత్తంగా ఎట్లా ఇది సక్సెస్ అవుతే రాష్ట్రం మొత్తం కూడా ఇంప్లిమెంటేషన్ చేసే ఆలోచన విధంగానే అధికారులు కానీ ప్రభుత్వం కానీ ఆలోచన చేస్తుందంటే మీరేం చెప్తారు?
దీంట్లో మనకు సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీ కూడా ఇన్వాల్వ్ అయ్యింది. కాకపోతే సీఎం గారి సొంత గ్రామం కాబట్టి పైలట్ కింద దీన్ని టేకప్ చేయడం జరిగింది. ఇప్పటికే మనం రెడ్కో కంపెనీ ద్వారా వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఇక ముందు కూడా మనకు సాంప్రదాయేతర ఇంధన వనరులు అనే కార్యక్రమంలో ఈ కార్యక్రమం టేకప్ చేస్తున్నాము. ఇక ముందు కూడా అన్ని గ్రామాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టే అవకాశం ఉన్నది.
రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇది రెండోసారి రావడం జరుగుతుంది సొంత గ్రామానికి. సుమారుగా ఇక్కడ ఎంత సమయం ఉండబోతున్నాడు, ఏ అంశాలు ఆయన దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాడు, గ్రామస్తులు కూడా కలిసి ఆలోచన ఏమైనా ఉందా లేదా, అది మీరు అధికారికంగా ఏమన్నా ఆ షెడ్యూల్ మీ దగ్గరకు వచ్చిందా సార్?
ఈరోజు ఇంతకుముందు మనం తెలియజేసినట్టు మాచారం గ్రామంలో పబ్లిక్తో మీటింగ్ మాట్లాడి జరిగిన తర్వాత ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇక్కడికి విచ్చేసిన తర్వాత హెలిప్యాడ్ అంటే మనకు బై రోడ్ వచ్చే అవకాశం ఉంది. అక్కడ నుంచి నేరుగా దేవాలయానికి సందర్శించి అక్కడ పూజా కార్యక్రమం నిర్వహించి ఆశీర్వచనం అనంతరము ఇంటికి రావడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత సుమారు గంట సేపు మాత్రం ప్రత్యేకంగా ఇక్కడ అందరితో కలిసి భోజనం కూడా చేసే ఏర్పాట్లు మనం చేస్తున్నాం.
సార్ మీరు చెప్పండి సార్, ఇప్పటికే ప్రభుత్వం ఏర్పడి దాదాపు 15 నెలలు అవకాశం సందర్భంగా భారీ నిధులు కూడా ఈ ప్రాంతానికి సీఎం గారు మంజూరు చేయడం జరిగింది. కార్యక్రమాలు అంటే అభివృద్ధి కార్యక్రమాలు కొంచెం స్లోగా జరిగినా కూడా అవి ఇప్పటికీ రేపు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు Revanth Reddy గారు ఇక్కడ రాబోతున్న సందర్భంగా ఆలయం కూడా రేపు ఓపెనింగ్ చేయబోతున్నది. ఆ విషయాలు చెప్పండి సార్.
ఆలయం ఇంతవరకు ప్రతిష్ట జరిగింది. రేపు పూజా కార్యక్రమంలో పాల్గొంటారు. కార్యక్రమాలు ఎక్కడ స్లోగా ఏమైతలేవు. ఇప్పటికే బీసీ కమ్యూనిటీ హాల్ కంప్లీట్ అయింది, ఆధునిక రైతు వేదిక సిద్ధమైంది, వెటర్నరీ హాస్పిటల్ కంప్లీట్ అయింది. తర్వాత జవాన్ యాదయ్య స్మారక గ్రంథాలయం కూడా పూర్తి చేయడం జరిగింది. తర్వాత 400 ఇండ్ల పైన సోలార్ ఫిట్ చేయడం జరిగింది. ఎక్కడ కూడా ఏం స్లో జరుగుతలేదు. రోడ్ పని కూడా స్పీడ్గా జరుగుతుంది. వన్ సైడ్ రోడ్ కూడా కంప్లీట్ అయింది. వేగవంతంగా అవుతున్నాయి. ఈ అభివృద్ధి కార్యక్రమం మంచిగా బ్రహ్మాండంగా జరుగుతుంది. ఈ కెనాల్ కూడా ఉంది కాబట్టి ఈ ప్రాంతం అంతా కూడా వాటర్ ఉంది. ఇక్కడ పెద్ద పాడి పరిశ్రమ ఈ గ్రామం అంటే రాష్ట్రంలోనే అత్యధికంగా ఒక గ్రామంలో 6000 లీటర్ల పాలు వచ్చే గ్రామం కాబట్టి ఇక్కడ వెటర్నరీ హాస్పిటల్ కూడా అంటే తెలంగాణ 2011 తర్వాత ఉమ్మడి రాష్ట్రంలో మొట్టమొదటి వెటర్నరీ హాస్పిటల్ శాంక్షన్ అయింది కొండారెడ్డిపల్లికి. దాదాపు 15-20 ఏళ్ళ నుంచి హాస్పిటల్స్ ఎక్కడ శాంక్షన్ చేయాలి, ఇక్కడ శాంక్షన్ ఇచ్చిండో పోస్ట్ కూడా మంజూరు చేయడం జరిగింది. అభివృద్ధిలో చాలా స్పీడ్గానే జరుగుతూ ఉంది.
సార్, ముఖ్యమంత్రి Revanth Reddy గారు రాబోతున్న సందర్భంగా మీరు భవిష్యత్తులో అభివృద్ధి కార్యక్రమాలు ఇంకేమన్నా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారా? అట్లాగే ప్రజలు రేపు ఏమైనా సొంత పనులు అంటే ఇక్కడ ఏమైనా పనుల గురించి సీఎం గారి దృష్టికి తీసుకెళ్లే ఆలోచన మీరు మీ దగ్గరకు వచ్చింటారు కాబట్టి ఏముంటుంది సార్?
ఇక్కడ ఏం పెద్దగా ఈ గ్రామంలో అయితే పెద్దగా సమస్యలు లేవు. దాదాపుగా ఉన్నాయి వెటర్నరీ హాస్పిటల్ ఇటువంటివి కొన్ని సమస్యలు ఉన్నాయి. పవర్ ప్రాబ్లం ఉంటుంది, ఇంతకుముందు పవర్ ప్రాబ్లం కూడా లేదు. పెద్దగా ఈ గ్రామంలో నాకు తెలిసి సమస్యలు అయితే లేవు. ఈ గ్రామంలో అంత అంటే ఈ పాడి కెనాల్ వచ్చిన తర్వాత కూడా ఆర్థికంగా బాగా ఎదగడం జరిగింది. ఏదైనా ఎవరైనా వచ్చినా ప్రేమపూర్వకంగా కలవడం జరుగుతుంది అంతే అందరినీ.
సుమారుగా రేపు పోలీస్ డిపార్ట్మెంట్ అంటే కొంచెం మీకు తెలిసి ఉంటుంది కదా, సుమారు ఎంతమంది సిబ్బంది ఇక్కడ పాల్గొనబోతున్నారు?
సుమారు ఒక 200 నుంచి 300 మంది సిబ్బంది ఇక్కడ పాల్గొనడం జరుగుతుంది. ఎంత అవసరమైనా కూడా వారికి ప్లాన్ వేసుకొని సీఎం గారికి ఖచ్చితంగా భద్రతా ఏర్పాట్లు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేసుకోవడం జరుగుతుంది.
సార్, అధికారికంగా ఇప్పటికి ఇక్కడ ఏమైనా సభ అలాంటి ఏర్పాట్లు ఏమి ఉంటాయా, ఉండబోతున్నాయి అంటే మీరు?
ఏం లేవు, ఇక్కడ మాత్రమే అధికారికంగా ఎలాంటి సభ అనేది లేదు. సీఎం గారు రావడము, దేవాలయాన్ని సందర్శించుకోవడము, అర్చనా కార్యక్రమం నిర్వహించుకొని ఆశీర్వచనం అనంతరం ఇంటికి రావడము, ఇక్కడ కొద్దిసేపు కూర్చొని భోజనం చేయడము, ఎవరైనా వస్తే కలిసేసి వెళ్ళిపోవడం జరుగుతుంది.
సో ఇక్కడ కొండారెడ్డిపల్లి రాష్ట్ర ముఖ్యమంత్రి రెండవసారి అధికారికంగా రాకపోతున్న సందర్భంగా చాలా వరకు కూడా ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చాలా వేగవంతంగా జరుగుతూ ఉన్నాయి. సో రేపు జరగబోయే మీటింగ్ ఎల్లుండికి పోస్ట్పోన్ కావడంతో ఇక్కడ అధికారులు మొత్తం కూడా ఒక సమీక్ష కార్యక్రమం ఏర్పాటు చేసుకొని ఎట్లా చేయాలి, ఎట్లా చూసుకోవాలి, వాళ్ళ అంటే అక్కడ హెలిప్యాడ్తో వస్తున్నాడు కాబట్టి సుమారుగా ఇక్కడ 2 నుంచి 4 గంటలు ఉండే సమయం ఉంటుంది కాబట్టి ఇంకోటి అమ్రాబాద్ మండలంలో కూడా ఒక సభ ఏర్పాటు చేయబోతున్న సందర్భంగా ఇక్కడ చాలా వరకు కూడా కొండారెడ్డిపల్లి గ్రామంలో కూడా అభివృద్ధి కార్యక్రమాల గురించి, రైతుల గురించి ఇక్కడ చాలా వరకు ఆయన ప్రతి ఒక్కరిని కూడా పలకరించే ప్రయత్నంలో ఇక్కడ దేవాలయం కూడా ఆల్రెడీ ఏర్పాటు అంటే ఇదివరకే ప్రారంభించారు. సో ఒక విగ్రహాన్ని ఆయన స్వతహాగా ఆయన చేతుల మీద కానీ ప్రారంభించబోతున్న సందర్భంగా ఇక్కడ మొత్తానికి పలు అభివృద్ధి పనులు చాలా వేగవంతంగా జరుగుతున్నాయి. ఇక్కడ నాయకులు కావచ్చు, అధికారికంగా అడిషనల్ కలెక్టర్ గారు కూడా చెప్పుకొచ్చారు. మొత్తానికి ఇదాన్ని గ్రౌండ్ రిపోర్ట్ చూస్తూనే ఉన్నాను. Mee TV news, నేను ప్రసాద్, కల్వకుర్తి, CM Revanth Reddy గారి నివాసం నుంచి.